హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో Madanapalle సంబంధించి దిగుమతులు ఏమాత్రం వచ్చినాయి, అలాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అంతా లైక్ కొట్టేసి చూసేయండి. ఇంక ఈరోజు పదమూడవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం. ముందుగా Madanapalle దిగుమతులు చూసుకుంటే దిగుమతులు అనేటివి ఈరోజు కొన్ని మండీల్లో తగ్గాయి, మా ఒకటి రెండు మండీల్లో పెరిగినట్లయితే కనబడుతున్నాయి. కొన్ని మండీల్లో రోజు మాదిరి అయితే వచ్చినాయండి. ఇంకా ఓవరాల్గా చెప్పాల్సి వస్తే ఇవాళ దిగుమతి అనేది నిన్నటి పైన కొద్దిగా ఒక ఐదు శాతం మేర తగ్గినట్లయితే కనబడుతుంది, లేదా నిన్నట్లాగే ఉంది అని కూడా చెప్పచ్చు. ఆ విధంగా అయితే దిగుమతులు అయితే ఉన్నాయి. ఇది Madanapalle సంబంధించి ఓవరాల్గా దిగుమతి సమాచారము. అలాగే నిన్న టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే Madanapalle నిన్న టాప్ రేట్ రెండు వందల తొంభై రూపాయలు అండి. అలాగే మొలకల చెరుకు సంబంధించి చూసుకుంటే రెండు వందల నలభై రూపాయలు సూపర్ టాప్. ఇంకా ఈరోజు Madanapalle ఎలాంటి ధరలు ఉండబోతున్నాయి, ఏమి ఎట్లా అనేసి అయితే మీకు తొమ్మిది గంటల పైన అయితే మరో వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసండి, కొత్త వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. అలాగే మన ఛానల్ సపోర్ట్గా జాయిన్ అయ్యి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you. మీరు కూడా జాయిన్ అయ్యి సపోర్ట్ చేయాలి అనుకుంటే ఎడం చేతి పక్కన నా ఫోటో కనబడుతుంటుంది, ఫోటో పక్కనే జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. జాయిన్ అయిపోయి మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. Thank you అండి ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో ఏం రేట్లు ఏమి ఎట్లా తెలియజేస్తాను, అందరు రెడీగా ఉండండి చూడడానికి అయితే. Okay, thank you and bye.